ఐదో విడత ఎన్నికలకు అధికారులు ఏర్పాట్లు చేస్తున్నారు. దక్షిణాదిన గల వయనాడు నుంచి పోటీ చేసిన Congress అగ్రనేత Rahul Gandhi తాజాగా రాయ్బరేలీ నుంచి కూడా బరిలో దిగారు. దీంతో రాయ్బరేలీలో పోటీ రసవత్తరంగా మారింది. ఇందిర కుటుంబానికి కంచుకోట లాంటి రాయ్బరేలీలో కాషాయ జెండా ఎగురవేయడానికి పక్కా ప్రణాళికతో రెడీ అయింది భారతీయ జనతా పార్టీ. కాగా జార్ఖండ్లోని మూడు నియోజకవర్గాలకు ఈ నెల ఇరవైన పోలింగ్ జరగబోతోంది. వెనుకబాటుతనానికి అద్దం పడుతున్న ఈ మూడు నియోజకవర్గాలపై బీజేపీ ఆశలు పెట్టుకుంది. ఇదిలా ఉంటే ప్రధాని నరేంద్ర మోదీకి దేశవ్యాప్తంగా వ్యక్తిగత ఇమేజ్ ఉన్నప్పటికీ అనేక రాష్ట్రాల్లో ప్రాంతీయ పార్టీలే బలంగా ఉన్నాయి. ఆయా రాష్ట్రాల రాజకీయాలను ఈ ప్రాంతీయ పార్టీలే శాసిస్తున్నాయి. ఈ అంశాలపై ఇవాల్టి Swatantra Focus. Raebareli నియోజకవర్గానికి ఇందిర కుటుంబంతో దశాబ్దాల అనుబంధం ఉంది. రెండు వేల పంతొమ్మిది లోక్సభ ఎన్నికల్లో దేశవ్యాప్తంగా నరేంద్ర మోదీ ప్రభంజనం వీచినా రాయ్బరేలీ నియోజకవర్గంలో Congress జెండా రెపరెపలాడింది. అయితే ఈసారి ఎలాగైనా రాయ్బరేలీలో పాగా వేయాలని బీజేపీ కసరత్తు చేసింది. రాయ్బరేలీ నియోజకవర్గంలోని మెజారిటీ పేద ప్రజలకు అభివృద్ధి ఫలితాలను అందించింది. ఈ నేపథ్యంలో Rahul Gandhi బరిలో దిగారు. నరేంద్ర మోదీ, అమిత్ షా ద్వయం వ్యూహాలకు రాహుల్ ప్రతివ్యూహాలు పన్నగలరా? రాయ్బరేలీలో Rahul Gandhi విజయానికి అవకాశాలున్నాయా?
Raebareli ఇప్పుడు దేశవ్యాప్తంగా అందరినీ ఆకట్టుకుంటున్న నియోజకవర్గం. రెండు వేల పంతొమ్మిది లోక్సభ ఎన్నికల్లో Uttar Pradesh లోని మొత్తం ఎనభై సీట్లలో Congress పార్టీ గెలుచుకున్న ఏకైక నియోజకవర్గం రాయ్బరేలీనే. వాస్తవానికి రెండు వేల పంతొమ్మిదిలో రాయ్బరేలీ సెగ్మెంట్ను కూడా Congress కోల్పోయేది. అయితే ప్రత్యర్థి బలహీనుడు కావడం వల్లనే సోనియాగాంధీ గెలుపొందారన్న ప్రచారం లక్నో రాజకీయాల్లో ఉంది. దీంతో ఈసారి ఎలాగైనా రాయ్బరేలీలో జెండా ఎగురవేయాలని బీజేపీ అధిష్టానం నిర్ణయించుకున్నట్లు తెలుస్తోంది. ఈ నేపథ్యంలో Congress నుంచి ఎదిగి వచ్చిన దినేష్ సింగ్ కు ఈసారి టికెట్ ఇచ్చి బరిలో నిలిపింది బీజేపీ హైకమాండ్. వాస్తవానికి దినేష్ సింగ్ ఒకప్పుడు Congress ఎమ్మెల్సీ. అనేకానేక కారణాలతో రెండు వేల పద్దెనిమిదిలో దినేష్ సింగ్ బీజేపీలో చేరారు. ఒకప్పుడు హస్తం పార్టీకి రాయ్బరేలీలో ఎదురులేదు. రాయ్బరేలీ నియోజకవర్గంతో ఇందిర కుటుంబానికి కొన్ని దశాబ్దాలుగా అనుబంధం ఉంది. రాయ్బరేలీ ఇందిర కుటుంబానికి కంచుకోట లాంటిది. పంతొమ్మిది వందల యాభై రెండు, పంతొమ్మిది వందల యాభై ఏడు ఎన్నికల్లో ఇందిరా భర్త ఫిరోజ్ గాంధీ రాయ్బరేలీ నుంచి లోక్సభకు ఎన్నికయ్యారు. పంతొమ్మిది వందల అరవై ఏడులో ఇందిరాగాంధీ తొలిసారి రాయ్బరేలీ నియోజకవర్గం నుంచి పోటీ చేశారు. అప్పట్నుంచి రాయ్బరేలీతో ఇందిర కుటుంబానికి అనుబంధం ప్రారంభమైంది. ఆ తర్వాత పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి ఎన్నికల్లోనూ ఇందిరా గెలుపొందారు.
అయితే ఎమర్జెన్సీ నేపథ్యంలో జరిగిన పంతొమ్మిది వందల డెబ్బై ఏడు లోక్సభ ఎన్నికల్లో రాయ్బరేలీ నుంచి పోటీ చేసిన ఇందిరా పరాజయం పాలయ్యారు. అప్పట్లో జనతా పార్టీ అభ్యర్థిగా పోటీ చేసిన రాజ్ నారాయణ్ విజయం సాధించారు. అయితే తిరిగి పంతొమ్మిది వందల ఎనభైలో జరిగిన లోక్సభ మధ్యంతర ఎన్నికల్లో రాయ్బరేలీ నుంచి పోటీ చేసి ఇందిర గెలుపొందారు. ఆ తర్వాత ఇందిర కుటుంబ సభ్యులే ఇక్కడి నుంచి గెలుపొందడం ప్రారంభమైంది. ఇందిర కుటుంబ సభ్యులు పోటీ చేయని పరిస్థితుల్లో ఆ కుటుంబానికి సన్నిహితులైన అరుణ్ నెహ్రూ, షీలా కౌల్, కెప్టెన్ సతీష్ శర్మ రాయ్బరేలీ నుంచి పోటీ చేసి విజయం సాధించారు. ఇక సోనియా గాంధీ విషయానికొస్తే రెండు వేల నాలుగు ఎన్నికల్లో ఆమె తొలిసారి రాయ్బరేలీ నుంచి పోటీ చేసి గెలుపొందారు. అప్పటి నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు రాయ్బరేలీకి సోనియా గాంధీయే లోక్సభలో ప్రాతినిధ్యం వహించారు. రాయ్బరేలీని తమ కుటుంబానికి కంచుకోటగా మార్చారు సోనియా గాంధీ. రెండు వేల పద్నాలుగులో నరేంద్ర మోడీ ప్రభంజనం దేశవ్యాప్తంగా వీచినప్పుడు కూడా రాయ్బరేలీలో Congress పార్టీ గెలిచింది. దీంతో ఎలాగైనా రాయ్బరేలీలో పాగా వేయాలని బీజేపీ అధిష్టానం నిర్ణయించుకుంది. ఇందులో భాగంగానే రెండు వేల పంతొమ్మిది తర్వాత రాయ్బరేలీ నియోజకవర్గంలో క్రమంగా రాజకీయ పరిస్థితులు మారుతూ వచ్చాయి. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో రాయ్బరేలీలో ఓటమి పాలైన నియోజకవర్గంలో బీజేపీ క్రమక్రమంగా ఓటు బ్యాంకు పెంచుకుంటూ వచ్చింది. రాయ్బరేలీలో పాగా వేయడానికి వీలుగా బీజేపీ పక్కా ప్రణాళిక రూపొందించింది. ఇందులో భాగంగా ఇంటింటికి సంక్షేమ పథకాలు అందించాలని బీజేపీ అధిష్టానం నిర్ణయించుకుంది. దీంతో పేదలు, దిగువ మధ్యతరగతి వారికి పెద్ద ఎత్తున ఇండ్లు నిర్మించి ఇచ్చింది. ఉజ్వల పథకం కింద ఉచితంగా వంట గ్యాస్ కనెక్షన్లు అందించడం ప్రారంభించింది. రాయ్బరేలీ నియోజకవర్గంలో ప్రతి ఇంటికి ఉచితంగా టాయిలెట్లు నిర్మింపజేశారు. బీజేపీ అధికారంలోకి రాకముందు ఏ జబ్బు వచ్చినా సరైన వైద్యం అందక పేదలు బాధపడేవారు. ఇక ఆపరేషన్ వంటివి అవసరమైతే ఆస్తులు అమ్ముకోవాల్సిన పరిస్థితి ఉండేది. ఈ అంశాన్నే భారతీయ జనతా పార్టీ క్యాష్ చేసుకుంది. ఆయుష్మాన్ భారత్ పథకంతో మల్టీ స్పెషాలిటీ ఆసుపత్రుల్లో కూడా పేదలకు ఉచిత చికిత్స అందించింది కేంద్ర ప్రభుత్వం. ఇదిలా ఉంటే మెజారిటీ ఓటర్లకు వివిధ పథకాల కింద ప్రయోజనాలు అందేలా ఏర్పాట్లు చేసింది రాష్ట్రంలోని యోగి ఆదిత్యనాథ్ సర్కార్. గత అరవై ఏళ్ల కాలంలో Congress ప్రభుత్వం నుంచి ఎలాంటి ప్రయోజనం పొందని రాయ్బరేలీ పేదలకు, సామాన్యులకు పెద్ద ఎత్తున సంక్షేమ ఫలితాలను అందజేసింది యోగి సర్కార్. రెండు వేల పంతొమ్మిది నుంచి రాయ్బరేలీ నియోజకవర్గానికి చెందిన పలువురు Congress పెద్దలు, ఎమ్మెల్యేలు, స్థానిక నాయకులు వివిధ కారణాలతో బీజేపీలో చేరారు. మరికొందరు నాయకులు ఈడీ భయంతో కాషాయ కండువా కప్పుకున్నారు.
మొత్తం మీద రాయ్బరేలీలో బలమైన శక్తిగా బీజేపీ ఎదిగింది. Congress పార్టీకి ప్రత్యామ్నాయంగా రూపొందింది. బీజేపీ ఇలా దూకుడు మీద ఉంటే Congress పార్టీ వెనుకబడ్డం ప్రారంభమైంది. దీనికి ప్రధాన కారణం ప్రజలు తమనే గెలిపిస్తారనే మితిమీరిన ధీమానే. ఈ ధీమాతో ప్రజల కష్టనష్టాలను పట్టించుకోవడం హస్తం పార్టీ మానేసిందన్న ఆరోపణలున్నాయి. జనం ఎటూ తమకే ఓటు వేస్తారని Congress పార్టీ డిసైడ్ అయినట్లు రాజకీయ పండితులు పరిస్థితిని విశ్లేషిస్తున్నారు. వీటన్నింటికీ మించి ఎన్నికల్లో విజయం సాధించడానికి Congress నేతల దగ్గర ఎలాంటి వ్యూహాలు, ఎత్తుగడలు లేవు. బీజేపీ ప్రచారాన్ని ఎదుర్కోవడానికి హస్తం పార్టీ అమ్ముల పొదిలో ఆయుధాలు లేకుండా పోయాయి. ఈ పరిస్థితి Congress నాయకులు, కార్యకర్తల్లో నిరాశ, నిస్పృహలను పెంచింది. రాయ్బరేలీ పరిణామాలను సోనియాగాంధీ కుటుంబం నిశితంగా గమనించింది. దీంతో తమ కుటుంబానికి చెందిన వారెవరూ బరిలో లేకపోతే పుట్టి మునిగిపోతుందన్న సంకేతాలు సోనియా కుటుంబానికి అందాయి. రాయ్బరేలీ కోల్పోతే దేశవ్యాప్తంగా తలెత్తుకోలేమన్న భయం సోనియా కుటుంబ సభ్యులకు కలిగి ఉండొచ్చు. దీంతో హుటాహుటిన రాయ్బరేలీలో Rahul Gandhi నామినేషన్ వేశారు. రాయ్బరేలీని గెలుచుకుని సదరు నియోజకవర్గం ఇప్పటికీ తమ కంచుకోటేనని చాటడానికి రాహుల్ సన్నద్దమయ్యారు. ఏమైనా కుటుంబానికి కంచుకోట లాంటి నియోజకవర్గంలో ప్రస్తుతం గెలుపు కోసం Rahul Gandhi చెమటోడ్చుతున్నారు.